రైల్వేకోడూరు పట్టణంలోని చిట్వేల్ రోడ్డులో ఈ నెల నాలుగవ తేదీన ఓబన్నపల్లి గ్రామ వీఆర్ఏ కనపర్తి మణిపై జరిగిన హత్యాయత్నం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు. పాత కక్షల కారణంగానే ఈ దాడి జరిగినట్లు దర్యాప్తు వెల్లడైనట్లు పోలీసులు తెలిపారు. ఈనరాతి శ్రీనివాసులు, ఈనరాతి కులశేఖర్ అనే అన్నదమ్ములు కలిసి మణిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
కూర్చో, సరిపోతుందా? అయిపోయిందా ఇర్ఫాన్?
చూడండి సార్.
కానీ రాజన్న, కానీ ఉండండి సార్. ఏమన్నా ఇల్లే సరిపోయినారు కదా స్వామి.
ఏంది సార్ రవి? ఓకే.
ఇద్దరు వ్యక్తులు హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ మణి అనే వ్యక్తి ఇంటికి వెళ్ళేటప్పుడు మోటార్ సైకిల్ పైన అడ్డగించి కారం పొడి కళ్ళలో కొట్టి రాడు కత్తితో చంపడానికి ప్రయత్నం చేశారు. దీనిపైన పోలీస్ స్టేషన్లో మన three not seven attempt murder కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దీన్ని విచారణ చేస్తే ముఖ్యంగా ఈ ఇంజ్యూర్డ్ ఎవరైతే మణి ఉన్నాడో ఈయనకు మొదటి ముద్దాయి ఏ వన్ శ్రీనివాసులు, వీళ్ళిద్దరూ ఇంతకుముందు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కూడా హరిజన వాడలో, ఓబనపల్లి హరిజన వాడలో అవుట్స్కట్స్లో పక్క పక్కనే ఇండ్లు కట్టుకొని వాళ్ళిద్దరూ నివాసం ఉన్నారు. ఈ ఏ వన్ శ్రీనివాసులు గత ఇరవై సంవత్సరాల నుంచి కువైట్లో ఉద్యోగం చేస్తూ అక్కడే ఉన్నాడు. ఇక్కడ హరిజన వాడలో వాళ్ళ భార్య పిల్లలు మాత్రమే ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటి పక్కనే మణి కూడా ఉన్నాడు. వీళ్ళంతా క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ కుటుంబాల మధ్య మనస్పర్ధలు రావడం, ఒకరికొకరు కొట్టుకోవడం, తర్వాత అదే ఓబన్పల్లిలో రెండు ఆటోలు, ఒక మోటార్ సైకిల్ గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట కాల్చడం, ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్యలో చాలా మనస్పర్ధలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ శ్రీనివాసులు ఏదైతే సొంతూరు ఓబనపల్లి ఉందో అక్కడ నుంచి వీళ్ళ భార్యను కొట్టిన తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి రాజంపేటకు ఫ్యామిలీ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మనస్పర్ధల వల్ల వాళ్ళ ఫ్యామిలీ అక్కడ నుంచి రాజంపేటకు పోయిన దానివల్ల ఈ శ్రీనివాసులు కూడా కువైట్ నుంచి ఇండియాకు రావడం జరిగింది. వచ్చి తిరిగి అక్కడికి పోలేదు, ఫ్యామిలీ కూడా రాజంపేటలోనే పెట్టుకున్నాడు. అప్పటి నుంచి వీళ్ళ మధ్యలో మనస్పర్ధలు వచ్చి కక్షలు రగులుతూనే ఉన్నాయి, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ శ్రీనివాసు వాళ్ళని ఓ ఓబనపల్లి ఊర్లోకి రానిలేదో అప్పటి నుంచి ఈ శ్రీనివాసులు వాళ్ళు ఈ మనీను తర్వాత వాళ్ళ బ్రదర్ ప్రహ్లాద వీళ్ళ కుటుంబం పైన మనసులో చాలా ఈర్ష్యపడుతూ అంటే కక్ష పెంచుకుంటా ఉన్నారు. ఈ మమ్మల్ని ఊర్లోకి రానివ్వడం లేదు, మేము అన్నాళ్ళ నుంచి అక్కడ సొంత ఊరు కానీ మా పైన అనుకోకుండా అవి ఇవి అన్నీ లేనిపోని మాటలన్నీ చెప్తా ఉన్నారని చెప్పి మనసులో చాలా కక్ష పెంచుకొని వాళ్ళని ఎట్లైనా కానీ చంపితే కానీ ఇంకా మనము బతకలేమనే ఉద్దేశంతో నాలుగో తేదీ ప్లాన్ చేసి చిట్వేల్ రోడ్లో అతని పైన అటాక్ చేసి మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశారు. మనం వీళ్ళిద్దరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.